Somireddy గారు అని చెప్పి ప్రధానోపాధ్యాయుడు, 61 సంవత్సరాలు అయిన తర్వాత రిటైర్డ్ అయ్యిండు. రిటైర్డ్ అయిన తర్వాత ఆయన వచ్చిన జబ్బు చూపించుకోవడానికి, డాక్టర్ చూపించుకోవడానికి డబ్బులు లేక ఆగిండు. ఆఫీసు చుట్టూ తిరిగిండు, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని. అయ్యా నీవు రావు, ఇంకా 10,000 మంది ఉన్నారు, 10,000 మంది తర్వాత నీకు వస్తుంది, నీకు ఇప్పుడే డబ్బులు రావంటే బీపీ ఎక్కువైపోయి చెప్పిన ఆ DO office దగ్గరనే కుప్పకూలిపోయిండు ఆయన. డబ్బులు కడుతుంటే, అప్పు చేసి డబ్బులు కడుతుంటే మళ్ళీ ఈ అప్పుని ఎట్లా తీర్చాలి, ఏ పైసలు వస్తాయో రావో అని చెప్పి టెన్షన్స్తో, అందరి ముందర టెన్షన్స్తో గుండా చచ్చిపోయిండు ఆయన. రోజుకొకరు చనిపోతున్నారు. వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి ఇవ్వకుండా రిటైర్డ్ అయిన 10,000 మందిని చంపుతా ఉన్నారు. ఏ ఉద్యోగి ఇట్లా గుండా చచ్చిపోయినా అది ప్రభుత్వ హత్యగానే మేము భావిస్తాం, గుర్తుపెట్టుకోండి. 35-40 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉద్యోగం చేసి ప్రభుత్వాలను నడిపి కష్టపడి ఇలా రోగాలతో రిటైర్డ్ అయిపోయి ఆ రోగాల డబ్బులు లేక చనిపోయే సందర్భాలు ఉన్నాయి. పెద్ద పెద్ద కాంట్రాక్ట్ బిల్లు ఆపండి, మేము పెట్టినటువంటి రైతు బంధు పైసలు ముగ్గురు కాంట్రాక్ట్లకు ఇచ్చేసారు, వేల కోట్ల రూపాయలు. ఆ పైసలు ఇచ్చినా వీళ్ళందరూ బతికేటోళ్ళు. ప్రభుత్వము ఉద్యోగుల జీతాలు వాడుకొని ఇప్పటి వరకు 1,300 కోట్ల రూపాయలు వాడుకున్నారు. వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలా, రేపు వాళ్ళ పరిస్థితి ఏం కావాలా? 2.5 లక్షల మంది ఈ రోజుకు 2.5 లక్షల మంది ఉద్యోగులతో జీవితాలతో చిలగాట మారుతున్నారు. రిటైర్మెంట్ అయిన ఉద్యోగులతో జీవితాలతో చిలగాట మారుతున్నారు. రిటైర్మెంట్ అయిన బెనిఫిట్స్ ఇవ్వలేదు. ఇవాళ ఏం చెప్తున్నారు అంటే వాళ్ళకు గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తున్నట్లు, దానం చేస్తున్నట్లు, దత్తత చేస్తున్నట్లు ఇలా ఉద్యోగులను బదనాలు చేస్తా ఉన్నారు. వీళ్ళ పైసలు వీళ్ళకి ఇవ్వడానికే మీరు ఇంతగానం చేస్తున్నారంటే ఇక కొత్త హామీలు ఎక్కడైతే అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏ ఒక్క ఉద్యోగి చనిపోయినా మీదే బాధ్యత అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను.